అవును, పెద్ద పెద్ద సినిమాలు చూసిన తర్వాత ఎవరైనా ఒక స్టెప్ పైకి ఎక్కిన తర్వాత మళ్ళీ పైకే చూస్తాం కానీ కిందికి చూడం కదా, అదొక మైనస్ పాయింట్ అయింది ఈడ. Prabhas ఎప్పుడైనా ఒక స్టెప్ పైకి ఎక్కాలని చూస్తాం కానీ ఒక స్టెప్ కింది దిగకాల మనం జీర్ణించుకోలేకపోతున్నాం.
బాహుబలి ఫైట్ కన్నా ముసలి ఫైట్ బాగుంది కదా.
అవునన్న, బాహుబలి ఫైట్ కి ఎప్పుడైనా మనకి బాహుబలి పేరు తెచ్చింది అన్న, తెలంగాణకి మన తెలుగు స్టేట్స్ కి పేరు తెచ్చింది. ఆ సినిమాకి పోటీ పెట్టొద్దు ఏ సినిమా అయినా కానీ. నేను ఒక్కటే చెప్తా, బాహుబలి సినిమాకి పేరు పెట్టొద్దు. ఒక్కసారి మీరు బాహుబలి సినిమా చూస్తున్నట్టయితే 100 సార్లు చూసినా కానీ మళ్ళీ చూస్తుంటే ఫస్ట్ టైం చూసినట్టు అనిపిస్తుంది. గూస్ బంప్స్ వస్తాయి ఆ మూవీ చూస్తుంటే. ఆ మూవీకి ఎప్పుడైనా కానీ పేరు పెట్టొద్దు. నేను ఒకటే చెప్తా, బాహుబలి మూవీతో దంగల్ మూవీతో మీరు కంపేర్ చేయొద్దు. ఎందుకంటే అవి ఇండస్ట్రీ హిట్లు, అవి మన వరల్డ్ వైడ్గా హిట్లు. ఇప్పుడు బాహుబలి మూవీ గురించి, ఈ దంగల్ మూవీ గురించి, ఇప్పుడు పెద్ద పెద్ద మూవీల గురించి మన వేరే స్టేట్స్ వాళ్ళు అయినా కానీ వేరే దేశం వాళ్ళు అయినా కానీ మన రియాక్షన్ వీడియోలు చేస్తారు. అదే వేరే మరి ఇప్పుడు రాజ్యసభకి చేస్తారు ఆ రియాక్షన్ వీడియో. ఒకటి ఆలోచించి రియాక్షన్ వీడియో చేయరు కదా. అదే వేరే దేశం వాళ్ళు అయితే ఇప్పుడు బాహుబలికైనా కానీ నేను మొన్న వచ్చిన ఏది పెద్ద పెద్ద లియో సినిమాలకైనా ఇలాంటి గ్రాఫిక్స్ ఉన్న సినిమాలకి ఆ సినిమాలకి మనకి రియాక్షన్ వీడియోలు చేస్తారు. యూట్యూబ్లో మీరు చూడరు రియాక్షన్ వీడియోలు. అదర్ కంట్రీస్ వాళ్ళు రియాక్షన్ వీడియోలు చేస్తారు. ఈ సినిమాకి చేస్తారా? చెయ్యరు. ఎందుకంటే స్టోరీ తక్కువ, దానివల్ల మైనస్ పడ్డది. కాకపోతే సినిమా బాగుందన్న. Prabhas మళ్ళీ ఇంకో 1 ఇయర్లో కనపడ్డు థియేటర్లో, తప్పకుండా వెళ్ళి చూడాలని నేను అనుకుంటున్నాను.
తర్వాత మనశంకర ప్రసాద్ వస్తుంది కదా, మళ్ళీ దీనికి
మనశంకర ప్రసాద్ ఎప్పుడైనా ఒక ప్లానింగ్తో వస్తాడు.
అదే
డైరెక్టర్ ఒక ప్లానింగ్ తోటి వస్తాడు ఎప్పుడైనా. ఎందుకంటే దాదాపు 5 సంవత్సరాల నుంచి పక్కా ఆయనే కొడుతుండు. ఈసారి గిట్ట పక్కా బ్లాక్ బస్టర్ కొడతాడు. ఎందుకంటే అతను ఫ్యామిలీకి టార్గెట్ పెడతారు. డైరెక్టర్ గారు ఫ్యామిలీకి టార్గెట్ పెడతారు. ఇప్పుడు ఫ్యామిలీలలో ఎక్కువ ఎవరు ఉంటారో సంక్రాంతికి ఎక్కువ సినిమాలకి వెళ్తారు ఫ్యామిలీ. దాంట్లోని టార్గెట్ పెట్టి మనకి ఎలాంటి మూవీ ఫ్యామిలీ మూవీ అయితే చాలు. Venkatesh family, Chiranjeevi super star, ఆయన స్క్రీన్ మీద కనిపిస్తే చాలు సినిమా గుర్తనే ఉంటారు.
సో ఆ సినిమా వల్ల రాజాసాబ్కి ఏమైనా ఎఫెక్ట్ ఇవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయా?
రాజాసాబ్కి ఏడ ఇబ్బంది ఉండదు. డాడీ ఫ్యాన్స్ ఉంటారు, ఆ సినిమా చూస్తారు, ఈ సినిమా చూస్తారు, రెండు రెండు సినిమాలు చూస్తారు. కాకపోతే ఇంకా 4 సినిమాలు గిట్ట చూస్తారు, రిలీజ్ అయ్యే 4 సినిమాలు గిట్ట చూస్తారు.
థియేటర్స్ తగ్గిస్తారు కదా ఇప్పుడు సినిమా మనశంకర ప్రసాద్ బాగుంది అనుకోండి, ఇది కొంచెం నెగిటివ్ రిపోర్ట్ వచ్చింది కదా, సో దానివల్ల కలెక్షన్ డివైడ్ అయిన ఛాన్స్
వస్తుంది పక్కా. కలెక్షన్స్ కాడ మాత్రం ఇది మాత్రం పక్కా కొంచెమైనా తేడా వస్తుంది.
తీసుకున్న థియేటర్లు మేనేజర్లు ఏమైనా బాధపడతారంటావా?
థియేటర్లు అది కాకుండా థియేటర్లు ఇప్పుడు వర్షంగా ప్రసాద్ థియేటర్లు ఇంకా ఎక్కువ వస్తాయి. ఎందుకంటే అందరికీ తెలిసిందే, కొంచెం సపోర్ట్ ఉంది వాళ్ళ దిక్కు సినిమాకి. కొంచెం పక్కా టికెట్లు గిట్ట రిలీజ్ అయినా పక్కా.
నిన్న ఒక డిస్ట్రిబ్యూటర్ డైరెక్ట్ లైవ్ లోనే తిడుతున్నాడు డైరెక్టర్, ఏ సినిమా తీసినవరా 5 కోట్లు పెట్టి సినిమా కొన్నా వస్తానా కదా అని.
ఎవరు?
కృష్ణా డిస్టిక్ అతను ఒక అతను రాజాసాబ్
ఏ సినిమా? రాజాసాబ్ 5 కోట్ల. ఎవరు 5 కోట్లు అని చెప్పింది?
జిల్లా ఓన్లీ.
జిల్లా వారు డిస్ట్రిబ్యూటర్.
డిస్ట్రిబ్యూటర్. డిస్ట్రిబ్యూటర్లు.
డిస్ట్రిబ్యూటర్ పెట్టి, ఆహా అట్లనా?
సినిమా బాగుంది
అయితే కాదు, 5 కోట్లు పెట్టి సినిమా తీసుకుంటే మరి లాభాలు వచ్చినప్పుడు తీసుకుంటున్నావు, మరి అప్పుడేం చెప్తావు రా బాయ్? అప్పుడేం చెప్తావు? ఇప్పుడు నష్టం వచ్చినప్పుడు భరించాలి, లాభం వచ్చినప్పుడు సంతోషిస్తున్నావు. అట్లనే నష్టం వచ్చినప్పుడు గిట్ట భరించు, లాభం వచ్చినప్పుడు సంతోషిస్తున్నావు కదా. అబ్బా ఇప్పుడు నష్టం రాగానే 5 కోట్లు పెట్టి సినిమా తీసుకున్నా లాస్ అయినా మొత్తుకుంటావు. మరి బాహుబలి సినిమాలకి, కల్కి సినిమాలకి, ఈ సినిమాలకి కోట్లు కోట్లు కొట్టినావు, మరి అప్పుడు ఆ పైసలు అడిగి పోవాలి, అప్పుడు మెచ్చుకున్నావు కదా. నేను ఒకటే చెప్తా, ఏదైనా చూడండి, సినిమా చూడండి, బాగుంది సినిమా మాత్రం, నేను ఒక్కటే చెప్తా.
ఓకే, సంక్రాంతికి మరో సినిమా భర్త మహాశయులకు విజ్ఞప్తి వస్తుంది, రవితేజ గారి సినిమా.
Okay, thank you.
కంటిన్యూగా 5 ఫ్లాప్.